Hi friends.
Hi friends, చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ కలుపు తీసే యంత్రము. ఇక్కడ ఎకరాలు ఎకరాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో మడి. తక్కువలో తక్కువ ఎకరం ఉంటుంది ఫ్రెండ్స్ ఈ మడి. ఈ మడి కలుపు తీస్తారు. కలుపు ఎలా తీస్తారు అంటే కలుపు యంత్రము మనుషుల చేతులతోటి యంత్రం అది. అది ఇక్కడ ఆదివాసి అంటే జుగాడ్ అంటే వాళ్ళు రైతులు చేసుకునే అన్నమాట. అది వెల్డింగ్ పెట్టి చేస్తారు ఈ మిషన్. దీని ద్వారా కలుపు తీస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా తీస్తున్నారో. ఇక్కడ ముగ్గురు ఉండ్రు ఫ్రెండ్స్, ఇద్దరు ఈడెవరు, పైన ఒకళ్ళు ఉండ్రు, అక్కడి నుంచి అబ్బాయి వస్తుండు. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళతోటి నేను మాట్లాడినా మాట్లాడించిన కానీ ఫ్రెండ్స్ వాళ్ళకు తెలుగు రాకడము రాదు. ఇక్కడ మధ్యప్రదేశ్ ఇందూరు హిందీ వస్తుంది కాబట్టి అర్థం కాదు కాబట్టి నేను అందుకనే ఆ వాయిస్ కట్ చేసిన. చూడండి ఫ్రెండ్స్, అలా దున్నుతారు మొత్తం. ఇక్కడ ఇల్లే కాదు, ప్రతి ఒక్కరు చిన్న సన్నకారు రైతులు మొత్తం ఇలానే తీసుకుంటారు ఫ్రెండ్స్. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్లో అడగండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా తీస్తారు ఫ్రెండ్స్. ఆ మిషన్ ఎలా ఉంటుందో అవి గిట్ట ఫోటోలు పెడతా ఫ్రెండ్స్, తమ్నెల్లో పెడతా చూడండి ఫ్రెండ్స్. ఇక ముగ్గురు పిల్లలు ముగ్గురు తీస్తారు ఫ్రెండ్స్. చిన్న పిల్లలు చిన్న పిల్లలు గిట్ట తోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వెనక ఉన్న అబ్బాయి ఎంత చిన్నగా ఉండో, ఒక పది సంవత్సరాలు ఉంటాయి అబ్బాయికి. అతను గిట్ట గుంటక తోలుతుండు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేసి కామెంట్లు అడిగితే మళ్ళీ క్లారిటీగా వీడియో మంచిగా వాళ్ళతో మాట్లాడించి నేను వాయిస్ ఓవర్ చేస్తాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఎకరం ఇద్దరు కలిసి ఒక గంట గంటన్నరలో ఈ ముగ్గురు కలిసి ఈ ఎకరం తీసేస్తారు ఫ్రెండ్స్, గంట గంటన్నర సేపట్లో.